మన రాష్ట్రంలో పండించే పంటలలో పత్తి అనేది ప్రధానమైన పంట. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పత్తి పంటను దాదాపుగా 50 లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ప్రస్తుతం పత్తి పంట చూసినట్లయితే 80 నుంచి 90 రోజుల దశలో ఉంది. చాలా వరకు పూత దశలోను మరియు కాత దశలోను మరియు కాయ తయారయ్యే దశలోను పత్తి పంటను మనం గమనించవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో మనకు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ తలమాడు తెగులు లేదా టొబాకో స్ట్రీక్ వైరస్ను గమనించడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క తలమాడు తెగులు లేదా టొబాకో స్ట్రీక్ వైరస్ అనేది మనకు పత్తి పంటలో కలుపు మొక్కలు ముఖ్యంగా వయ్యారి బామ కానీ, ఉత్తరేణి కానీ, తుత్తూరు బెండ కానీ లాంటి కలుపు మొక్కలు ఎక్కువగా ఉండి మరియు తామర పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క టొబాకో స్ట్రీక్ వైరస్ లేదా తలమాడు తెగులు ఆశించే అవకాశం ఉంటుంది. ఈ తలమాడు తెగులు యొక్క లక్షణాలు గమనించినట్లయితే పత్తి మొక్క యొక్క కొమ్మల చివరి భాగము లేత ఆకులు ఏవైతే ఉన్నాయో పసుపు వర్ణానికి మారతాయి, ఆకులు చిన్నవిగా మారతాయి. మరియు మనం ఆకులను గమనించినట్లయితే ఆకులు మనకు మాడిపోయినట్లుగా వంకర్లు తిరిగి కనిపించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎక్కడైతే ఏ కొమ్మలకైతే ఆశిస్తాయో ఆ కొమ్మలు మాత్రమే మనకు మాడిపోవడం కానీ వంకర్లు తిరగడం కానీ గమనించడం జరుగుతుంది. మిగతా కొమ్మలు మాత్రం సాధారణంగా పెరుగుదల గమనించవచ్చు. ఒకవేళ ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఆ యొక్క కొమ్మలు అనేవి పెరుగుదల ఆగిపోయి గిడసబారిపోతాయి మరియు పూ మొగ్గలు కూడా ఎండి రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. తెగులు యొక్క వ్యాప్తి కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఈ తెగులు అనేది పత్తి పంటలో వయ్యారి బామ యొక్క పుప్పోటి రేణువులు మరియు తామర పురుగుల ద్వారా మనకు వ్యాప్తి చెందడం గమనించవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క తామర పురుగులు వయ్యారి బామపై ఆశించి దాని యొక్క రసం పీల్చినప్పుడు తామర పురుగుల యొక్క శరీర భాగాలకు ఈ యొక్క వయ్యారి బామ యొక్క పుప్పొటి రేణువులు అంటుకొని అవే తామర పురుగులు మనకు పత్తి పంటను ఆశించినట్లయితే పత్తి పంటను గోకి రసం పీల్చినప్పుడు ఈ పుప్పొటి రేణువులు అనేవి ఆ యొక్క కణజాలంలోకి వెళ్ళి మనకి ఈ యొక్క వైరస్ అనేది ఆశించ జరుగుతుంటుంది. అయితే ఒక మొక్క నుండి ఇంకొక మొక్కకు ఒక తామర పురుగులు ఉండడం వల్ల ఈ యొక్క టొబాకో స్ట్రీక్ వైరస్ అనేది ఆశించదు. టొబాకో స్ట్రీక్ వైరస్ ఆశించాలంటే ముఖ్యంగా ఈ వయ్యారిబామ పుప్పొటి రేణువులు మరియు తామర పురుగులు రెండు కూడా మన యొక్క చేనులో ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ తెగులు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కనుక గమనించినట్లయితే ముఖ్యంగా పత్తి పంటలో ఈ కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో వయ్యారిబామ కానీ, ఉత్తరేణి కానీ, తుత్తురు బెండ కానీ ఈ పత్తి చేనులో మరియు గట్ల పైన ఈ కలుపు మొక్కలు లేకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. తామర పురుగులను నివారించడానికి వేప నూనె 1500 ppm 5 మిల్లీలీటర్లు. ఇది కాకుండా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా పిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లేదా ఎస్టామిప్రిడ్ 0.2 గ్రాములు లేదా థయోమిథాగ్జామ్ 0.2 గ్రాములు లేదా ఫ్లోనికామిడ్ 0.3 గ్రామ్స్ 1 లీటర్ నీటి కలిపి పిచికారీ చేయాలి. ఈ మందులలో ఏదైనా ఒక మందును మార్చి మార్చి మనం పిచికారీ చేస్తూ మనం ఈ కలుపు మొక్కలను తీసివేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పత్తి పంటలో ఈ తలమాడు తెగులు లేదా టొబాకో స్ట్రీక్ వైరస్ రాకుండా ఉండడానికి కలుపు మొక్కలు లేకుండా చేసుకొని తామర పురుగులు అనేవి మన పత్తి పంట పైన వాటి యొక్క ఉధృతి ఎక్కువగా లేకుండా చేసుకున్నట్లయితే పత్తి పంటలో ఈ యొక్క టొబాకో స్ట్రీక్ వైరస్ రాకుండా మనం అరికట్టబడి అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.